వైసీపీ నుంచి బహిష్కృత నేతగా బయటకు వచ్చి తెలుగుదేశం పార్టీలో చేరిన ఉండవల్లి శ్రీదేవి, తాడికొండ మాజీ ఎమ్మెల్యే, ఆమె ఇప్పుడు ఒక రకంగా ఆమెకు అన్యాయం జరిగిందో లేదంటే టీడీపీలో చేరి మోసపోయారో, ఆమె చేసిన ట్వీట్ అయితే వైరల్గా మారింది. ఇన్నాళ్ళకి తెలిసి వచ్చింది, ఈ రోజు అర్థమైంది రాజకీయాల్లో ఎవరు ఏంటి అనేది. ఓకే, ఒక రకంగా ఆమె రియలైజ్ అయ్యారో లేదంటే జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఏంటో తెలుసుకున్నారో లేదంటే టీడీపీ పిలిచి అన్యాయం చేసింది అనుకున్నారు. ఇంకా ఆమె వ్యక్తిగత అది మనసులో ఏముందో ఆమె బయట పెట్టాలి. అయితే ఇక్కడ ఆమెకు సీట్ ఇవ్వలేదు అంటే ఆమె గెలవలేని వ్యక్తి అని చెప్పి Chandrababu నాయుడు గారు డిసైడ్ అయ్యారు, అందుకే సీట్ ఇవ్వలేదు అనేది. ఎందుకంటే పార్టీ నుంచి నమ్ముకొని వచ్చినంత మాత్రాన సీట్లు ఇచ్చారు Chandrababu నాయుడు గారు. ఎందుకంటే వీళ్ళందరికీ ఇచ్చారు. ఇప్పుడు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డికి ఇచ్చారో లేదంటే పార్థసారథికి ఇచ్చారో, ఇలా కొన్ని పేర్లు చెప్పుకుంటా వస్తే వాళ్ళు గెలవగలరు. వాళ్ళు గెలిచే అభ్యర్థులు, గెలుపు గుర్రాలు. అక్కడ తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు కాస్తంత వీక్గా ఉన్నారని ఆలోచించుకుని వాళ్ళకి ఇచ్చారు. ఉండవల్లి శ్రీదేవికి ఇవ్వలేదంటే దాని అర్థం ఆమె అడిగిన సీట్లు బాపట్ల ఎంపీ అడిగినా లేదంటే ఆమె తాడికొండ అడిగినా ఎక్కడ అడిగినా సరే ఆమెకు అక్కడ స్థానికంగా గెలిచే బలం లేదు, సత్తా లేదు అని ఆలోచించే కొన్ని సర్వేలు చేయించుకుని సీట్ ఇవ్వలేదు అనేది. ఎందుకంటే అంత గెలిచే ఇది ఉంటే జగన్మోహన్ రెడ్డి గారే వదులుకోరు కదా. వాళ్ళు వదులుకున్నారు అంటే, ఆయన వదులుకున్నాడు అంటే అక్కడే ఆలోచిస్తారు. సో ఏది ఏమైనా రాజకీయాలు ఎలా ఉంటాయని ఆలస్యంగా అయినా ఆమెకు అర్థమైంది. అసలు రాజకీయాల్లో ఆమె కాస్తంత కొత్త కాబట్టి ఇటువంటి ఒడిదుడుకులు తప్పవు అని ఓదార్చే వాళ్ళు ఉన్నారు. నిజం ఇప్పటికైనా తెలుసుకున్నావమ్మా అనేవాళ్ళు కూడా ఉన్నారు.